ఇక్కడ మీరు కొంచెం విశాల హృదయంతో జాగ్రత్తగా వినవలసి ఉంటుంది. లేకపోతే వ్యాస భగవానుడికి నన్నయ్య గారికి ఇంత చాలా తక్కువ స్థాయిలో రచన చేయవలసిన అగత్యం పట్టిన వాళ్ళు కారు వాళ్ళు అన్న పవిత్ర హృదయంతో వినవలసి ఉంటుంది. ఈ గిరికి అందచందాల మీద రాజు యొక్క మనసు నిలబడింది. ఎప్పుడు నిలబడి ఉంది? ఆమె ఋతుమతి అయి ఉన్నది ఒకసారి. అప్పుడు ఈయన పితృదేవతలు పిలిచి, ఉపరిచర వసువు యొక్క పితృదేవతలు పిలిచి, నీ భార్య ఋతుమతి అయి ఉన్నది, అందుకని నీవు వెళ్ళి ఆమెకి మాంసాహారమును తెచ్చి పెట్టు అన్నారు. నేను దాపరికం లేకుండా ధర్మాన్ని మాట్లాడవలసి వస్తే మీతో ఒక విషయాన్ని నేను ప్రస్తావన చేయవలసి ఉంటుంది. బ్రహ్మచర్యము అని శాస్త్రంలో ఒక మాట. ఈ బ్రహ్మచర్యము అన్నది గృహస్థాశ్రమ ప్రవేశాత్పూర్వ బ్రహ్మచర్యము ఒకటి ఉంటుంది. గృహస్థాశ్రమ ప్రవేశం తర్వాత కూడా బ్రహ్మచర్యం ఉంటుంది. ఎలా ఉంటుంది అంటే, సంతానమును పొందడం అనేటటువంటిదే ప్రధానమైన ప్రయోజనం గృహస్థాశ్రమానికి. కాబట్టి సంతానమును పొందడానికి అత్యంత యోగ్యమైన కాలము ఋతుస్నాత అయిన భార్యా సంగమము కనుక ఋతుస్నాతయై భార్య ఉన్న కాలంలో భర్త ఎక్కడికో వెళ్ళిపోడు, భార్య దగ్గరే ఉంటాడు. అది ఆయనకి ధర్మం, అది పతి ధర్మం, ఇది పత్ని ధర్మం, సత్సంతానము కొరకు. ఎందుకంటే వివాహము ప్రజాపత్యర్థం కాబట్టి. కాబట్టి ఆమె యొక్క బలం, ఆమె యొక్క శక్తి బాగా ఉంటేనే మంచి పిల్లవాడు లోపల తయారవుతాడు. ఆమె ఋతుమతి అయ్యింది కాబట్టి, క్షత్రియుడివి కాబట్టి వేటాడి మాంసం తెచ్చి ఆవిడికి పెట్టు. ఆమె ఋతుస్నాత అయిన తరువాత నువ్వు సంగమిస్తే మంచి సంతానం కలుగుతుంది. అది ఆంతరవాక్కు. అందుకని పితృదేవతలు చెప్పిన మాట విని ఉపరిచర వసువు వేటకెళ్ళాడు. వేటకి వెళ్ళి ఆయన జంతువుల్ని వేటాడుతున్నాడు. ఆయన మహానుభావుడు, సామాన్యుడు కాడు. నన్నయ్య గారు ఆయన్ని అమోఘవీర్యుడు అని పిలిచారు. అమోఘవీర్యుడు అంటే ఏ కారణము చేత కూడా నిష్ప్రయోజనమయ్యేటట్టుగా వీర్యము స్ఖలనమయ్యేవాడు కాడు అని దాని అర్థం. అలా నిష్కారణముగా వీర్యము స్ఖలనమయ్యి ఆ వీర్యము ప్రయోజనము లేకుండా పతనమైపోవడం అనేటటువంటి అలవాటు లేని ఒక మహాపురుషుడు గురించి విన్నప్పుడు సామాన్యులకి అయ్య బాబు అలా ఉంటుందా అనిపించవచ్చు. కానీ ఆయన అమోఘ వీర్యుడు అన్న మాటకు అర్థం అంతే. ఇప్పుడు మీరు పట్టుకోగలిగారు, అంతకన్నా ఇంకా నేను వ్యాఖ్యానం చేయక్కర్లేదు. కాబట్టి అంతటి అమోఘ వీర్యుడైనటువంటి మహానుభావుడు ఉపరిచర వసువు వేటకి వెళ్ళాడు. ఋతుస్నాత అయిన భార్యా సంగమము ఆయన ధర్మం. అందుకని భార్య యొక్క అందచందాలని మనసులో తలుచుకున్నాడు. ఆమెని మనసులో తలుచుకోవడం ఉత్తమ పురుష లక్షణం. కేవలము భార్య యందు మాత్రమే కామము కలిగి ఉంటే ఆయన ఉత్తమ పురుషుడు అని గుర్తు.
కాబట్టి ఇప్పుడు ఉపరిచర వసువు ఎందు దోషం పట్టడం ఎంత మాత్రమూ తప్పు కాదు. పైగా భార్య ఋతుస్నాత, సంగమకాలం, అందుకని ఆయన భార్య అందచందాల్ని స్మరించాడు. హఠాత్తుగా వీర్యము స్ఖలనమైంది. ఆయన అమోఘ వీర్యుడు, అది నిష్ప్రయోజనము కారాదు. అందుకని చిరు చిరగని ఆకుదొప్పలోకి పట్టి దాన్ని ముడివేసి పెంపుడు డేగని పిలిచి, వేటకెళ్ళేటప్పుడు కుక్కల్ని డేగల్ని తీసుకెళ్తారు, పెంపుడు డేగని పిలిచి దాని మెడలో కట్టి పట్టుకెళ్ళి నా భార్యకి ఇచ్చేయి అన్నాడు. ఇప్పుడు ఈ డేగ వెళ్ళిపోతుంది. పావురాలు ఇవి పూర్వం పెంపుడు పక్షులు వెళ్ళే వీళ్ళకి, అది వెళ్ళిపోతుంది. ఆ వెళ్ళిపోతున్నటువంటి సమయంలో వేరొక డేగ చూసింది దాన్ని. చూసి దాని మెడలో వేలాడుతున్నటువంటి ఆ ఆకు పొట్లాన్ని మాంసఖండం అనుకుంది. అనుకుని ఆ డేగ ఈ డేగతో ఆ మాంసం కోసం యుద్ధం మొదలెట్టింది. ఈ రెండూ కలిసి కొట్టుకోవడంలో దాని మెడలో కట్టినటువంటి ఆ ఆకు దొప్పతో కూడిన పొట్లం పగిలింది. ఆయన అమోఘ వీర్యుడు కదండి, ఆయన సామాన్యుడు కాడు, మహాపురుషుడు. ఎట్టి పరిస్థితుల్లో అది దుర్వినియోగం అవ్వదు. ఇప్పుడు అది వెళ్ళి ఒక సరోవరంలో పడింది. ఆ సరోవరంలో పడినప్పుడు అందులో అద్రిక అనబడేటటువంటి ఒక చేప ఉంది. ఆ చేప ఎవరు? ఆవిడ ఒక అప్సరస. ఆవిడ ఉద్ధతితో ప్రవర్తిస్తే చతుర్ముఖ బ్రహ్మగారు శాపవాక్కు విడిచిపెట్టారు, నువ్వు ఇంత ఉద్ధతితో ప్రవర్తిస్తున్నావు కాబట్టి శాపవై పుట్టన్నారు. ఆవిడ వెళ్ళి ఆయన కాళ్ళ మీద పడింది, తప్పైపోయింది, నాకు ఎప్పుడు శాప విమోచనం అంది. సృష్టిలో ఎన్నడూ జరగని రీతిలో శాపవయ్యుండి కూడా ఇద్దరు మనుష్యులకి ఏనాడు జన్మనిస్తావో ఆనాడు నీకు శాప విమోచనం అన్నాడు. ఇప్పుడు చిత్రమైన సందర్భం ఒకటి జరిగి తీరాలి, లేకపోతే ఆవిడికి శాప విమోచనం జరగదు. ఇది వెనక నడిపించేవాడు ఒకడున్నాడు, బ్రహ్మగారి మాట నడుస్తోంది, ఈశ్వరుడు అన్నవాడు ఒకడున్నాడు, వాడు నడిపిస్తున్నాడు ఇవన్నీ. ఇప్పుడు ఈ ఆకు దొప్ప పొట్లం చెరగడం వల్ల ఉపరిచర వసువు యొక్క వీర్యం రెండు బిందువులు నీటిలో పడుతుండగా రెండు చుక్కల్ని కూడా ఈ అద్రిక అనే చేప తలెత్తి ఏదో అనుకుని మింగింది. అది స్త్రీ శరీరంలోకి ప్రవేశించడంలో లోపల ఇద్దరు బిడ్డలు పెరిగారు. ఈ చేప పది నెలల తర్వాత మత్స్యకారులకు దొరికింది. అబ్బో ఎంత పెద్ద చేపో, ఎంత పెద్ద కడుపో అని ఆ చేప కడుపు కోసేశారు. ఎప్పుడైతే ఇద్దరు మనుష్యులకు జన్మనిస్తుందో అప్పుడు ఆమెకి శాప విమోచనం. కాబట్టి అద్రిక నాకు ఇద్దరు పిల్లలు పుడితే నేను మళ్ళీ అప్సరసనైపోవచ్చని ఆవిడ చూస్తోంది. ఆవిడ కడుపులోంచి ఒక మగపిల్లవాడు ఒక ఆడపిల్ల పైకొచ్చారు. వచ్చిన మగపిల్లవాడి పేరు మత్స్యరాజు, ఆయన మత్స్యదేశానికి అధిపతి అయ్యాడు. ఆడపిల్ల పేరు మత్స్యగంధి. ఆమె చేప కడుపులోంచి వచ్చింది కదండి. ఈ మత్స్యగంధిని మాత్రం దాశరాజు అనబడేటటువంటి వ్యక్తి, పడవలు నడప నడిపేటటువంటి మత్స్యకారుల కుటుంబానికి చెందినటువంటి వాడు. ఆయన పిల్లని పెంచుకొని యమునా నది ఒడ్డున ఆమెను నించోపెట్టి వచ్చే పోయే యాత్రికుల్ని పడవలో యమున దాటించు అని చెప్పాడు. సర్వం శ్రీ ఉమామహేశ్వర బ్రహ్మార్పణమస్తు. స్వస్తి.